మా తల్లి
శ్రీ సమ్మక్క సారక్క జ్యోతిషాలయం.
ఒక మంచి ఉద్యోగం, మంచి జీతం ప్రతి ఒక్కరి లక్ష్యం. ఒక ఉద్యోగం కోసం నేను కాళ్ళరిగేలా తిరిగాను. ఎన్నో ఎగ్జామ్స్ రాశాను. చదువు సరిగ్గా రాని వారికి, 1-2 ఎగ్జామ్స్ రాసిన వారికి కూడా ఉద్యోగాలు వచ్చేసేవి. నాకు మాత్రం శూన్యం, నరకం అనుభవించేవాణ్ణి. ఒక వయసు వచ్చాక సంపాదించకపోతే ఇంట్లో వాళ్ళు కూడా నీకు తిండి దండగా అని తిడతారు. అది భరించడం కష్టమండి. ఉద్యోగం కోసం కొన్ని వందల ప్రయత్నాలు చేశాను. నా జీవితంలో నేను చేసిన ఒకే ఒక గొప్ప ప్రయత్నం గురువుగారిని కలవటం. ఆయన్ని కలిశాక ఇదిగో నేను ఊహించిన దానికంటే పెద్ద ఉద్యోగంలో ఉన్నాను.
ఇంటర్నేషనల్ ఆస్ట్రాలజర్లుగా ఎదుగుతూ ఎందరినో వారి వారి సమస్యల నుంచి విముక్తి కలిగేలా ఎంతో మంది ప్రముఖుల జీవితాలలో సంతోషాలను నింపుతున్నారు. ప్రస్తుతం ఈ సిటీలో one of the top most real estate company అనే స్థాయికి నేనిప్పుడు చేరుకోగలిగాను. అయితే ఈ స్థాయి అంత ఆషామాషిగా రాలేదు. ఈ వ్యాపారంలో నాకున్న అనుభవంతో నేను సంపాదించిన ప్రతి పైసాతో పాటు మా ఆవిడ నగలన్నీ తాకట్టు పెట్టి మా స్నేహితుల దగ్గర అప్పు తెచ్చి పెట్టుబడిగా పెట్టాను. కాని వ్యాపారం చాలా డల్గా ఉండేది. ఆఫీసు అద్దె కట్టడం కూడా కష్టమయ్యేది. తెచ్చిన అప్పుకు వడ్డీ కట్టలేక కనిపించకుండా తిరిగే పరిస్థితులు. ఎవరెవరో వచ్చేవారు, ఏదో చెప్పేవారు. పూజలు చేయించలేదన్నారు, వాస్తు బాగోలేదన్నారు. ఇవన్నీ చేయించాను. కాని పరిస్థితుల్లో చిన్న మార్పు కూడా రాలేదు. ఒకరోజు గురువుగారి ప్రోగ్రాం టీవీలో చూశాను. ఇన్ని చేశాను గదా, ఇదొక్కటి కూడా చేసేస్తే ఏమవుతుందిలే అనుకుని నమ్మకం లేకుండానే ఆయన దగ్గరికి వెళ్ళాను. ఆయన నాకేం చెప్పారో అవన్నీ తూచా తప్పకుండా చేశాను. నా వ్యాపారంలో అద్భుతం జరిగింది. నేను నా జీవితాన్ని రెండు రకాలుగా చెప్తాను. గురువుగారిని కలవక ముందు, కలిసిన తర్వాత. ఆయన్ని కలిసిన తర్వాత నా వ్యాపారంలో అమ్మకాలు పెరిగాయి. ఇదిగో ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నాను. <laughs> ఇంతకన్నా నేనేం చెప్పగలను? స్త్రీ పురుష వశీకరణ, మీ వ్యాపారాభివృద్ధికి యంత్రాలు, ఇంటి శంకుస్థాపనకు యంత్రాలు మరియు మీ పిల్లలకు బాలగ్రహ దోషాలున్న తాయెత్తులు ఇవ్వబడును.
మాది లవ్ మ్యారేజ్ అండి. అది పెద్దలు నొప్పించి చేసుకున్నాం. పెళ్లి కాకముందు తను వాళ్ళింట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి, ఇంట్లో పెద్ద పెద్ద గొడవలయ్యేవి. అందరూ నన్ను తిట్టేవారు. నా ఫోన్ కూడా లాగేసుకున్నారు.
నాకైతే కోపం, బాధ, సిరాకు అన్నీ ఒకేసారి వచ్చేసేవి. అసలెందుకు బతుకుతున్నానో అర్థమయ్యేదే కాదు. ఇవన్నీ గురువుగారిని కలిసేంతవరకే. ఆయన్ని ఒకసారి కలిశానంతే. అతలాకుతలంగా ఉన్న పరిస్థితులు అన్నీ ఒకసారిగా మారిపోయాయి. అందరిలో మార్పు, అన్నిటిలో మార్పు. అసలేం జరుగుతుందో అర్థమయ్యేలోపే నేనెంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగొచ్చేసింది.
మీకు ఎటువంటి సమస్యలున్నా నవగ్రహ శాంతి, జప హోమ పూజలతో కేవలం 11 రోజుల్లో శాశ్వత పరిష్కారం చూపగలరు.
నేను హీరో అవ్వాలనేది నా డ్రీమ్. కానీ ఒకానొక టైంలో నేను చాలా కష్టాలను అనుభవించాను. కొన్ని నెలల ముందు నాకు అసలు ఏమైందో ఎవరికీ అర్థమయ్యేది కాదు. ఆకలి వేసేది కాదు. కడుపులో మంటగా ఉండేది.
చెవిలో ఎవరో గట్టిగా అరుస్తున్నట్లు వినిపించేది. సడన్గా నీరసించిపోయేవాడిని. అమ్మ పూజలు చేసేది. నాన్న హాస్పిటల్ చుట్టూ తిప్పేవాడు. డాక్టర్ దగ్గరికి వెళ్తే నీకే జబ్బు లేదనేవారు. అమ్మా నాన్న చాలా భయపడిపోయారు. ఆ సమయంలోనే ఒక అద్భుతం జరిగింది. మా బంధువుల ద్వారా గురువుగారి గురించి తెలుసుకున్నాను. ఆయన్ని మేము వెంటనే కలిశాం. ఆయన్ని కలిసిన తర్వాత ఏ సమస్యకైనా పరిష్కారం ఉంటుందనే దానికి ప్రత్యక్ష సాక్షిని నేనే. ఎందుకంటే ఆయన్ని కలిసిన తర్వాతే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నాకు 2 సినిమాలకు ఆఫర్ కూడా వచ్చింది. గురువుగారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పవిత్ర పుణ్య కాశీలో పెద్ద పెద్ద గురువుల వద్ద మంత్రసిద్ధి, తంత్రసిద్ధి, వాక్శుద్ధి పొందియున్నారు. ఇంకా సామాజిక సేవలో తాను సైతం ప్రధాన పాత్ర పోషిస్తూ అనునిత్యం ఏదో ఒక కార్యక్రమంలో పాలు పంచుకుంటూ అందరి నోటా శభాష్ అనిపించుకుంటున్నారు. ఆకలితో ఉన్నవారికి నేనున్నాను అంటూ అన్నదానం చెయ్యడం, నిరుపేద పిల్లలకి వారి భవిష్యత్తు కోసం ఉచిత విద్యను అందించడం మరియు రోగాలతో బాధపడుతూ వైద్యానికి నోచుకోలేని పేదలకు ఉచిత వైద్యాన్నందిస్తున్నారు.
మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం. చాలా హాస్పిటల్స్ తిరిగాం. కానీ పిల్లలు పుట్టలేదు. ప్రతిక్షణం ఏడుస్తూనే ఉండేదాన్ని. నాలాంటి సమస్యతోనే బాధపడే నా ఫ్రెండు తన పిల్లలతో వచ్చింది. ఇదెలా సాధ్యమైందని అడిగాను. తను గురువుగారి గురించి చెప్పింది. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబమంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
సర్వే జనా సుఖినో భవంతు అనే నినాదంతో చిరునవ్వే తన ఆయుధంగా ముందుకు సాగుతున్నారు. బెంగళూరు, హైదరాబాద్, తిరుపతి మరియు విజయవాడ. విదేశాలలో మా branches London, America, Australia, Canada మరియు సింగపూర్.